ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో మాట్లాడటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి కొన్ని మాటలు క్లుప్తంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాము. ఏందనంటే, గత కొన్ని రోజులుగా మా ఆత్మీయ తండ్రి షాలేమన్న మీద జరుగుతున్న కొన్ని మాటలు కానీ, వీడియోలో టీవీలో మాట్లాడుతున్న మాటలు కానీ మమ్మల్ని చాలా బాధించాయి. అయితే ఈ మాటలు మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకనంటే మీకు పని బాట ఏమీ లేదు కాబట్టి కోతికి కొబ్బరికాయ దొరికినట్టు మీకు ఏదో ఒక చిన్న మాట దొరికింది. ఆ మాటను పట్టుకొని మీరందరూ టీవీల్లో గంటలు గంటలు సమయాన్ని వృధా చేసుకొని మీరు మాట్లాడుతున్నారు. కానీ అయితే మీరు మాట్లాడుతున్న మాటల్లో మల్లె పువ్వులు అనే ఒక సందర్భం తీసుకొని మీరు గంటలు గంటలు మాట్లాడుతాం, మీరు ఆ విషయాన్ని మాట్లాడింది కాకుండా మా ఆత్మీయ తండ్రి షాలేమన్న గురించి, అలాగే అక్క గురించి, అలాగే షాలేమన్న బిడ్డల గురించి, అలాగే దైవ సేవకుల భార్యల గురించి మీరు వచ్చి తీసుకొచ్చి తీసుకురండి అని చెప్పేసి మీరు మాట్లాడుతున్న మాటలు మీకే చెల్లిద్ది. మీరు మాట్లాడుతున్న మాటలు ఎంత హీనంగా ఉన్నాయంటే, మీకు మాకు ఒక చిన్న తేడా చెబుతాము. మీరు మా కుటుంబాల గురించి, భార్యల గురించి, భర్తల గురించి, బిడ్డల గురించి దారుణాతిగా మాట్లాడుతున్నారు. మీ హీన స్థితిని మీరు కొని తెచ్చుకుంటున్నారు. మేము మీ గురించి, మీకు బిడ్డలు ఉన్నారు, మీకు భర్తలు ఉన్నారు, మీకు అనేకమైన గొప్ప సమాజంలో గొప్ప గొప్ప విలువలు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ గురించి మేము మాట్లాడట్లా. మీ గురించి మాట్లాడటానికి కూడా మాకు అంత సమయం లేదు. ఎందుకంటే దేవుడి పని చాలా విస్తారంగా ఉంది. ఆ పని చేసుకుంటూ మేము వెళ్తున్నాము. మీరేమన్నా ఏదో ఒక లోకంలో, సమాజంలో చిన్న మాటను పట్టుకొని టీవీల ముందర మాట్లాడి గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటున్నారు. మీ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈరోజు కోతికి ఒక చిన్న కొబ్బరికాయ దొరికింది. ఆ కొబ్బరికాయను పట్టుకొని అనేకమైన టీవీలో మాట్లాడుతున్నారు. మీ ఇష్టానుసారంగా మాట్లాడేసుకోండి. కానీ ఒక్క మాట మాత్రం చివరిగా చెబుతాము, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే మీ గురించి పట్టించుకున్నంత సమయం మాకైతే లేదు. దేవుడి పని చాలా ఉంది. కానీ ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాం? ఉదాహరణకు తీసుకోండి, మదర్ తెరీసా కనుక తీసుకున్నట్లయితే ఆమె చేసిన కార్యాలు నిలిచిపోయాయి. ఈరోజు షాలేమన్న అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు. సంఘంలో దేవుని అనేక మంది బిడ్డలకి, తాగుబోతులకి వాళ్ళ జీవితాలు ఎలా బాగుపడాలని చెప్పేసి ఆయన చెప్పిన మాటలను బట్టి చేసి రోడ్డు మీద తాగి పునుకునేవాడు కూడా వచ్చి మారు మనసు పొంది ఆయన సన్నిధిలో కూర్చొని దేవుని స్తుతిస్తున్నాడు. ఇష్టానుసారంగా తిరిగే బిడ్డ కూడా వచ్చి దేవుడి సన్నిధిలో కూర్చొని మారారు. మరి షాలేమన్న చెప్పినప్పుడు మారుతున్న మనుషులు, మీరు చెప్పినప్పుడు మీకు చేతనైతే ఒక్క మనిషిని మీరు ఎక్కడైతే టీవీలో కూర్చుంటున్నారో అదే టీవీలో రాజ్య న్యూస్ కానీ దగ్గర దగ్గర 7-8 ఛానల్స్లో మీ పక్కన ఒక్క వ్యక్తిని కూర్చోబెట్టి, ఈ వ్యక్తి నా క్యారెక్టర్ని చూసి మారాడు, నా భర్తను చూసి మారాడు, నా బిడ్డను చూసి మారాడు అని చెప్పేసి మీరు ఒక్కళ్ళని తీసుకొచ్చేసి మీ పక్కన కూర్చోబెట్టి చూపించండి. మీరు ఒక్కసారి మీకు కుదిరితే ఆ వీడియోలు, ఆ టీవీ ఛానల్ చేసే సమయం అంతా వృధా చేసి, వేస్ట్ చేసి, ఒక్కసారి చిలకలూరిపేట వచ్చేసి మీరు ఒక్కసారి దేవుడి సన్నిధిలో కూర్చొని, ఆయన కూర్చొని షాలేం అన్న చెప్పే ఒక్క మెసేజ్ వినండి. మీరు కనుక మారబోతే అప్పుడు అడగండి. మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్న మాటలు మీరు ఖచ్చితంగా బొట్టు విషయంలో కానీ, మీ నడక విషయంలో కానీ, మీ పని పాటల విషయంలో కానీ, ప్రతి విషయంలో మీరే మారి ఇంకా అనేక మంది వ్యక్తులకి మారుస్తారు. కాకపోతే దయచేసి మిమ్మల్ని చివరిగా అడిగేది ఒక్క మాట ఏంటంటే, మీకు చాలా పనులు ఉన్నాయి, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీ బిడ్డలు కూడా చదువుకుంటున్నారు, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. దాని ద్వారా మీ కుటుంబాలు బాగుపడతాయి. కానీ అనవసరంగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడుతున్న మాటల అట్లాంటి ఇట్లాంటి వ్యక్తి కాదండి, దేవుని బిడ్డండి, ఆత్మీయ తండ్రి, దేవుని పరలోక రాజ్యంలో రేపు కుడి పార్శ్వమున కూర్చోబోయే బిడ్డ. ఆ బిడ్డ గురించి, కుటుంబాల గురించి, బిడ్డల గురించి మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటే రాబోయే రోజుల్లో మీరు మాట్లాడే ప్రతి మాటకి లెక్క అప్పచెప్పుకోవాల్సి వచ్చింది. మీరు మాట్లాడే ప్రతి దానికి మీరు అనుకుంటున్నారేమో చేత కాదని చెప్పేసి, దేవుడి కొరకు ఏ విధంగా అయితే పోరాడతామో ఈ గొంతులో ప్రాణం ఉన్నంతకాలం, దేవుడు తర్వాత మా ఆత్మీయ తండ్రి మా కుటుంబాలను కూడా వదిలిపెట్టి షాలేమన్న కోసం మేము కూడా కనుక నడి రోడ్డు మీకు వచ్చి, మేము కూడా కనుక టీవీల ముందుకు వచ్చి, మేము కూడా కనుక ధర్నాలు చేస్తే మీ పరిస్థితులు ఏమవుతాయి ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఇళ్లలో నుంచి మీరు బయటకు రాలేరు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని మీకు అంతగా సమయం కనుక ఉన్నట్లయితే టీవీల ముందు కూర్చొని ఉద్యోగాల గురించి మాట్లాడండి, లేదంటే సమాజానికి ఉపయోగపడే పరిస్థితులు మాట్లాడండి, లేదంటే రాజకీయ పరిస్థితులు ఏదన్నా భ్రష్టు పట్టిపోయి ఉంటే వాటి గురించి మాట్లాడి అన్ని విషయాల్లో కుటుంబాలు, బిడ్డలు, జీవితాలు బాగుపడటానికి వాటి గురించి సలహాలు ఇవ్వండి. కానీ ఇంకోసారి కనుక షాలేమన్న గురించి మాట్లాడినా, షాలేమన్న కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినా, సంఘాల గురించి మాట్లాడినా, పరిస్థితుల గురించి మాట్లాడినా మీకు కనుక అర్థం కాకపోతే ఆ ఒక్క మాట మల్లెపూల మాట తీసుకొని దాని గురించి మాట్లాడతాం కాదు. కానీ మీరు ఆ సారాంశం అంతా వినండి. ఖచ్చితంగా చెబుతున్నానండి, మీరు అది మొత్తం కనుక విన్నట్లయితే, దాని ముందు వెనక కనుక విన్నట్లయితే ఖచ్చితంగా మీరు సిగ్గు తెచ్చుకుంటారు. మనమా మాట్లాడింది, షాలేమన్న మాట్లాడిన మాట మనకు అర్థం కాక ఇంత చండాలంగా మాట్లాడామని చెప్పేసి సిగ్గుతో తలదించుకొని మీరే ఇళ్ళకెళ్ళిపోయి మీరే తలదించుకొని మీరు పెట్టిన కేసులు కానీ, మీరేమైతే మాట్లాడాలనుకుంటున్నారో, మీరేమైతే చేయాలనుకుంటున్నారో వాటి అన్నిటి గురించి ఉపవాసం ఖచ్చితంగా వాటన్నిటిని వెనక్కి తీసుకొని మీరే మారు మనసు పొందుతారు. మీ కుటుంబాలు బాగుండాలని మేము కోరుకుంటామండి. మీ భర్త, మీ బిడ్డలు, మీ ప్రతి ఒక్క సమాజం, సంఘం, మీరందరూ మాట్లాడాలి, మీరందరూ బాగుండాలి. మీరు మా గురించి చండాలంగా మాట్లాడినా, మేము నాశనం అయిపోవాలని కోరుకున్నా కూడా మేము కోరుకునేది మీరు మాత్రం బాగుండాలని కోరుకుంటున్నాము. కాబట్టి రాబో రోజుల్లో ఇంకా ఏదైనా సరే ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, రేపటి రోజు ఇంకొకరు మాట్లాడుతున్నారు. చేతావాత కాకుండా మాట్లాడతాం కదండి. మీ పెట్టిన వీడియోలు చూసి జనాలు చాలా మంది నవ్వుకుంటున్నారు. కాబట్టి ఒకసారి అర్థం చేసుకొని వీడియోలు పెట్టేటప్పుడు, మాట్లాడేటప్పుడు, టీవీల దగ్గర కూర్చునేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని మీరు ఒక్క మాట మాట్లాడారే మల్లెపూల గురించి, మీ గురించి నలుగురు వింటున్నారేమో. మీకు ఒక చిన్న చిన్న మాట, ఒక్క మాట చెప్పి నేను ముగిస్తానండి.
గడిచిన కొన్ని రోజులుగా మీరందరూ ఆ మల్లెపూల అంశం అనేది ఏ విధంగా అయితే విస్తారం చేసి మా ఆత్మీయ తండ్రిని చండాలం చేయాలని మీరు అనుకుంటున్నారో, మీరు చేసే ప్రతి ఒక్క వీడియో షేరింగ్ సంబంధించేసి దగ్గర దగ్గర 12-13 లక్షలు ఇంకా అనేక మందికి షాలేం రాజు ఎవరో తెలియని షాలేం రాజు ఈరోజు తెలిసాడు. అందరం చప్పట్లు కొడదాం. ఈరోజు తెలిసాడు. షాలేమన్న అనేక మందికి తెలియజేస్తున్నారు. షాలేమన్నని మీరు తెలియజేస్తున్నందుకు మీ అందరికైతే మేమైతే ఖచ్చితంగా రుణపడి ఉంటామండి. మీరు ఇలాగే షేర్ చేయండి. షేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా మా షాలేమన్న రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాలు, దేశాలు, జిల్లాలు దాటి ప్రపంచవ్యాప్తంగా షాలేమన్న ప్రసిద్ధి చెందబోతున్నాడు. ఏదో ఒక రోజు సిగ్గు తెచ్చుకొని మీరందరూ వచ్చి ఖచ్చితంగా షాలేమన్న దగ్గర కూర్చొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటారని మేము విశ్వసిస్తూ, మీ కుటుంబాలు కూడా బాగుండాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ఇకనైనా ఆపేసేసి సిగ్గు తెచ్చుకొని మీ కుటుంబాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మీ బిడ్డల ఉద్యోగాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మీ పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయండి, లేదంటే మీరు పని బాట లేకుండా తిరుగుతున్న రాజకీయ పార్టీలు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. కానీ మీ స్థాయి, షాలేమన్న స్థాయి ఆకాశానికి నాగలోకానికి ఎంత తేడా ఉందో, నక్కలకి కుక్కలకి ఎంత తేడా ఉందో మీ స్థాయి అది. కాబట్టి మీ స్థాయిని తెలుసుకొని మాట్లాడండి. మీ స్థాయికి సంబంధించేసి ఇంకెవరన్నా కుక్కలు నక్కలు ఎవరన్నా ఉంటే, ఇష్టానుసారంగా మాట్లాడేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో బయట కూర్చొని మీ గురించి వాళ్ళు, వాళ్ళ గురించి మాట్లాడుకోని. కానీ ఆకాశం మీద ఉమ్మెత్తే ఆ ఉమ్మి వచ్చి మన మొహాన పడిద్ది. కాబట్టి సిగ్గు తెచ్చుకుని ఆ ఉమ్మి ఇంకోసారి పడకుండా జాగ్రత్త పడి మీ కుటుంబాలన్నీ దేవుడు ఆశీర్వదించి రాబో రోజుల్లో మీరందరూ మారు మనసు పొందుకొని మీరు మమ్మల్ని ఎంతగా దుర్భార చేయాలని చూస్తారో అంతగా మేము ఆశీర్వదించి రాబో రోజులు విస్తారంగా కోత కోసి రాబో రోజులు మేమందరం పరలోక రాజ్యంలో కూర్చుంటాము.